నమస్తే, welcome to our channel. Pastor Praveen Pagadala మరణంపై చాలా వార్తలు వచ్చాయి. మరి చాలా అనుమానాలు ఉన్నాయని కూడా పలువురు ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. మొత్తం ఈ మృతికి సంబంధించి రాజమండ్రి ఐజీ అశోక్ కుమార్ గారు పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం ఆయన స్పష్టం చేశారు, ఇది యాక్సిడెంట్ అని. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం రేకెత్తించిన ఇష్యూ పాస్టర్ ప్రవీణ్ గారి మరణం మేడం. మరి దీనిపైన అయితే చాలా మంది హర్షకుమార్ గారు కానివ్వండి, John Benny Lingam and K A Paul వాళ్ళు చాలా కీలక కామెంట్స్ అయితే చేశారు. మరి మొత్తానికి ఈ మరణం గురించి రాజమండ్రి ఐజీ అశోక్ కుమార్ గారు స్పష్టం చేశారు. మరి ఎవరైనా సరే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే కఠిన చర్యలు తప్పవని కూడా ఆయన హెచ్చరిస్తున్నారు. మరి మొత్తానికి మీరు ఏమంటారు మేడం?
మనం ఏం చెప్పామో ఇవాళ ఐజీ గారు కూడా అదే చెప్పారు. మనం ఇంతకుముందు చాలా వీడియోలు చేసాం. మనం ప్రవీణ్ ఎవరైతే ఉన్నారో పాస్టర్ ప్రవీణ్ పగడాల, ఆయనది సహజ మరణం, అంటే ఒక యాక్సిడెంట్ వల్ల ఆయన మరణించారు. అది సహజ మరణం అంటే హత్య కాదు. వీళ్ళందరూ ఏం చెప్పారు, మీరు చెప్పినట్టుగా అసలు అతలాకుతలం చేసేయాలి ఆంధ్రప్రదేశ్ అని కొంతమంది కంకణం కట్టుకుని పాస్టర్ ప్రవీణ్ది హత్యే, అదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్ అంతా అబద్ధం, వేరే వాళ్ళని పెట్టి సీన్ రిక్రియేట్ చేశారు, ఆయన పాస్టర్ ప్రవీణ్ కాదు, పాస్టర్ ప్రవీణ్ తాగడు, తాగుతాడో తాగడం మనకెందుకండి. ఇప్పుడు ఎవరి వ్యక్తిగతం గురించి మనం డిస్కస్ చెయ్యం. ఓన్లీ ఇక్కడ ఎందుకు మనం తాగుడు గురించి వచ్చిందంటే ఆయనకి యాక్సిడెంట్ అయింది కాబట్టి ఆ ఇష్యూ మాట్లాడాము. ఆయన మూడు సార్లు పడిపోయారు, మూడు సార్లు తాగారు. అయితే మూడు సార్లు కొన్న ఆన్లైన్ పేమెంట్స్ ఆ డీటెయిల్స్ అన్నీ కూడా పోలీసులు వెరిఫై చేశారు. ఇప్పుడు పోలీసులు మొత్తం సెకండ్ సెకండ్కి వాళ్ళు మొత్తం ఫుటేజ్ చూశాక, ప్రతి వాళ్ళని వాళ్ళు క్రాస్ చెక్ చేసుకున్నాక, వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి తర్వాత ఎవరైనా అనుమానాస్పదంగా అనిపించిన వాళ్ళని కూడా వెళ్ళి వాళ్ళు విచారించి మొత్తం ప్రతి ఒక్కటి, అంటే because ఇది చాలా sensitive issue, at the same time ఇది చాలామంది మనోభావాలకు సంబంధించిన అంశం కూడా. ఏ చిన్న తేడా వచ్చినా కూడా దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందులో కొంతమంది పనిగట్టుకుని, ముఖ్యంగా వైసీపీ ప్రేరేపిత పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీని ఒక ఇష్యూ చేయాలి, ఒక మత కల్లోలాలు సృష్టించాలి, మత కలహాలు తీసుకురావాలి, ఆంధ్రప్రదేశ్ని అతలాకుతలం చేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఒక దోషిగా నిలబెట్టాలి, అది వాళ్ళ ఇంటెన్షన్. దానికోసం మీరు చెప్పినట్టుగా హర్షకుమార్ లాంటి వాళ్ళు నిన్న మొన్న కూడా ఆయన వీడియోస్ చేసి ఇది హత్యే హత్యే, నా దగ్గర ఎవిడెన్స్ ఉందంటారు. మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే పోలీసులకు ఇవ్వండి. పోలీసులు అందుకే వీళ్ళందరికీ నోటీసులు జారీ చేశారు. ఎవరైనా మాట్లాడినా కూడా వాళ్ళు నోటీసులు జారీ చేస్తామని ఖచ్చితంగా చెప్పారు. Number one. Number two, John Benny Lingam ఎవరైతే ఉన్నారో ఆయన ఏం మాట్లాడాడు, ఒక్క నిమిషం పక్కకు పెడితే బైబిల్ ఏం చేస్తా అన్నాడు, అందరినీ ఊచకోతకు వస్తాడట. అంటే మీరందరూ ఏంటి, ఎవరు మీరు, మీరు తాలిబన్లా, మరి యేసుక్రీస్తు ఏం చెప్పారు? శాంతి, సహనం, ఓర్పు, క్షమ, దయ, ఇలాంటి పదాలే కదా ఆయన చెప్పారు. ఆయన ఊచకోతల గురించి చెప్పలేదని మీరే అంటారు, ఆయన మాకు ఓర్పు ఇచ్చారని మీరే అంటారు. మళ్ళా మీరు మేము గూండాలం, మేము ఆయుధాలు తీస్తే మీరు ఎందుకు పనికిరారు, మేము రౌడీలం అంటే మీరందరూ పాస్టర్ ముసుగేసుకుని మీరందరూ ఇవన్నీ చేశారా? ఇప్పుడు అసలు మీకు పాస్టర్ ప్రవీణ్ మరణం గురించి why you are so, అంటే ఆ ఇంట్రెస్ట్ ఏంటి మీకు, ఆ క్యూరియాసిటీ ఏంటి, మీరు ఏం చేయాలనుకున్నారు? That's what our question. ఇప్పుడు ఇవన్నీ కూడా వీటన్నింటికి కూడా ఒక సమాధానం వచ్చింది కాబట్టి ఈయన ఏం చెప్పారంటే ఐజీ గారు, మేము ఫస్ట్ ఈ విషయాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులతో చర్చించాం. వాళ్ళ భార్యా పిల్లలు వాళ్ళు సంతృప్తి చెందారు ఈ అంశంలో, వాళ్ళు మొదటి నుంచి మా మీద ఒక నమ్మకం ఉంచారు. ఆవిడ అదే కదా మధ్యలో కూడా ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు, వీళ్ళందరూ ఇలా రెచ్చిపోతుంటే నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, దయచేసి ఈ విచారణ ఏదైతే కొనసాగుతుందో దానికి మీరు అడ్డుపడకండి, ఓపిక పట్టండి అంత ఆవిడ. సో ఆవిడ ఇవాళ కూడా అదే చెప్పారు, she accepted the truth and ఆవిడ విచారణ వచ్చిన రిపోర్ట్ను కూడా ఆవిడ యాక్సెప్ట్ చేశారటండి. కాబట్టి మనం చెప్పొచ్చేది ఏంటంటే పాస్టర్ ప్రవీణ్కి రెండుసార్లు భగవంతుడు అవకాశం ఇచ్చాడు, కానీ ఆయన వినలేదు. నేను బాగున్నాను అనుకుని ఆయన వెళ్ళిపోయారు, ఆయన రెస్ట్ తీసుకోలేదు, దీనికి ఎవరూ ఏమీ చేయలేరు. ప్లస్ ఆయన బండే ఎందుకు తీసుకెళ్లారు అనే దానికి కూడా ఇవాళ పోలీసులు వివరణ ఇచ్చారు. Because ఆయన ఎక్కువ రాజమండ్రి వెళ్తూ ఉంటారు, రాజమండ్రిలో లోకల్గా తిరగటానికి ఆయనకి ఆ బండి కంఫర్ట్గా ఉంటుందని ఆయన అనుకున్నారట. సో అందుకని బండి మీద వెళ్ళి అది అక్కడ వదిలేద్దాము అనే ఒక ఉద్దేశంతో వారు తీసుకెళ్లారు. సరే, అన్ఫార్చునేట్లీ ఇది జరిగింది. దీనికి ఎవరు కర్త కర్మ క్రియ కాదు, భగవంతుడే దాని అవన్నీ కూడా. కాబట్టి ఇవాళ పాస్టర్ ప్రవీణ్ మరణానికి ఒక తెర పడిందండి, తెర దించారు పోలీసులు. చాలా అంటే ఇది ఒక ప్రభుత్వం కూడా దీన్ని ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా భావించి, అంటే ఎక్కడా కూడా ఎవరికి ఎటువంటి అనుమానం ఉండకూడదు, ముఖ్యంగా వాళ్ళ కుటుంబం కలత చెందకూడదని ముఖ్యమంత్రి గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు దీని మీద దృష్టి పెట్టారు. మేము లోతైన దర్యాప్తు జరిపిస్తామన్నారు, అలాగే జరిపించారు. ఆయన ఇరవై నాలుగున పోయారు, నిన్న పదకొండో తారీఖు. చాలా ఫాస్ట్గానే వాళ్ళు ప్రతి ఒక్కటి చేశారని మనం చెప్పచ్చు. వాళ్ళు రెండు వందల పైగా వాళ్ళు కెమెరా, సీసీటీవీ ఫుటేజ్ అంతా పరిశీలించి ఇవన్నీ చేశారంటే ఇది చిన్న విషయం కాదు కదా. ఎంతమంది పోలీసులు ఎన్ని రకాలుగా వాళ్ళు కష్టపడితే ఈ రిపోర్ట్ వచ్చి ఉంటుంది. కాబట్టి మనం పోలీసుల్ని అభినందిద్దామండి. అదేవిధంగా పాస్టర్ ప్రవీణ్ కుటుంబాన్ని కూడా మనం అభినందిద్దాం. ఎందుకంటే వాళ్ళు అంత ఓర్పుతో, వాళ్ళు ఓపిక బట్టి, వాళ్ళు నమ్మి ప్రభుత్వాన్ని, వాళ్ళు ఈ రిపోర్ట్ను కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసినందుకు. అదేవిధంగా ప్రభుత్వం పనితీరును కూడా ప్రతి ఒక్కళ్ళు కొనియాడాలి. ఇంకొక విషయం ఏంటంటే ప్రజలు కూడా సంయమనంతో ఉండాలి. ప్లస్ ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఏ మతం వాళ్ళైనా కూడా సహనాన్ని కోల్పోకూడదు. ముందు రోడ్డు మీదకి వచ్చేసి ఏమీ లేకుండా ఒక అల్లర్జడి సృష్టించేసి ఏదో జరిగిపోయిందని ప్రజల మనసుల్లో లేనిపోని అనుమానాలు రేకెత్తించి, అంటే జనజీవనాన్ని వాళ్ళు అస్తవ్యస్తం చేయకూడదు, ప్రజల్ని కకావికలం, వాళ్ళ మనసుల్ని కకావికలం చేయకూడదు. అది ఈ సందర్భంగా చెప్తున్నామండి. కాబట్టి పాస్టర్ ప్రవీణ్ గారి మరణానికి మరోసారి మనం సంతాపం తెలుపుతూ సో ఈ విషయాన్ని ఇంతటితో ముగిస్తే బాగుంటుందని అందరికీ. సో మొత్తానికి ఏంటంటే ఇవాళ ఈ హర్షకుమార్ గారు ఏదైతే చెప్పారో ఆయన దగ్గర ఏ ఎవిడెన్స్లు ఉన్నాయో బయట పెట్టాలండి. అలాగే జాన్ బెన్నీలింగం గారికి ఆల్రెడీ పోలీసులు ఆయన మీద చర్య తీసుకున్నట్టున్నారు, మిగిలిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు. కాబట్టి పాస్టర్లు కావచ్చు, లేకపోతే పాస్టర్ ప్రవీణ్కి ఎవరైతే ఆయనకు వెనకాల ఉండి మేము సపోర్టర్స్ అని అన్నారో వాళ్ళందరూ కూడా ఈ రిపోర్ట్ వచ్చాక మళ్ళీ లేనిపోని అలజడి సృష్టించొద్దని కోరుతున్నామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ కుటుంబానికి అండగా నిలవాలి. ఎట్ the same time వాళ్ళ భార్య జెసికా గారు దీన్ని యాక్సెప్ట్ చేశారు కాబట్టి వాళ్ళు కూడా ఈ రిపోర్ట్ని వాళ్ళు కూడా చూసి వాళ్ళు సంతృప్తి చెంది మళ్ళీ దీని మీద ఫర్దర్గా ఎటువంటి ఆందోళన చేపట్టద్దని మనం ఈ సందర్భంగా కోరుతున్నాం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.